అందరికీ నమస్కారం అండి. అన్నమయ్య గారి కీర్తన పాడబోతున్నాను. రాజపునీకెదురేదిరామచంద్ర. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రామచంద్ర రాజపునీకెదురేది రామచంద్ర రాజీవ నయనుడ రామచంద్ర రాజీవ నయనుడ రామచంద్ర రాజపునీకెదురేది రామచంద్ర రాజీవ నయనుడ రామచంద్ర రాజీవ నయనుడ రామచంద్ర. వెట్టిగాదు నీ వలపు వింటి నారికి తెచ్చితీవి, వెట్టిగాదు నీ వలపు వింటి నారికి తెచ్చితీవి, రట్టు సేయ పని లేదు రామచంద్ర, రట్టు సేయ పని లేదు రామచంద్ర. గుట్టు తోడ జలనిధిపై కొండలు ముడివేసితీవి, గుట్టు తోడ జలనిధిపై కొండలు ముడివేసితీవి, ఎట్టు మరవగవచ్చు నీవి రామచంద్ర. గుట్టు తోడ జలనిధిపై కొండలు ముడివేసితీవి, ఎట్టు మరవగవచ్చు నీవి రామచంద్ర. రాజపునీకెదురేది రామచంద్ర రాజీవ నయనుడ రామచంద్ర రాజీవ నయనుడ రామచంద్ర. నా వంటి సీతను నాగేటి కొన తెచ్చితి, నా వంటి సీతను నాగేటి కొన తెచ్చితి, రావాడి తమకముతో రామచంద్ర, రావాడి తమకముతో రామచంద్ర.
ఈ వేళ శ్రీ వెంకటాద్రి నిరవైనను గూడితి, ఈ వేళ శ్రీ వెంకటాద్రి నిరవైనను గూడితి, చేవదేరా గండి కోట శ్రీరామచంద్ర. ఈ వేళ శ్రీ వెంకటాద్రి నిరవైనను గూడితి, చేవదేరా గండి కోట శ్రీరామచంద్ర. రాజపునీకెదురేదిరామచంద్ర రాజీవ నయనుడ రామచంద్ర, రాజీవ నయనుడ రామచంద్ర. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమో వెంకటేశాయ.